ఈరోజు మూడవ స్కందం ఇరవై అధ్యాయం ముప్పై ఎనిమిదవ శ్లోకం నుంచి యాభై మూడవ శ్లోకం వరకు చర్చించుకోవడానికి ప్రయత్నిద్దామంట. సారీ, సో మంగళాచరణ చేసుకొని ఆరంభిద్దాం. ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షోరున్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీచైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. వందేహం శ్రీగురూన్ శ్రీయుతాపదకమలం శ్రీగురూన్ వైష్ణవాంశ్చ శ్రీరూపం సాగ్రజాతం సహగణరఘునాథాన్వితాం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజనసహితం కృష్ణచైతన్యదేవం శ్రీరాధాకృష్ణపాదాన్ సహగణలలితా శ్రీవిశాఖాన్వితాంశ్చ. నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తివేదాంత స్వామినితి నామినే. నమస్తే సారస్వతే దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాదీ పాశ్చాత్యదేశతారిణే. నమో మహావదన్యాయ కృష్ణ ప్రేమ ప్రసా ప్రదాయతే కృష్ణాయ కృష్ణ చైతన్య నామినే గౌరత్విషే నమః. హే కృష్ణ కరుణా సింధో దీనబంధు జగత్పతే గోపేశ గోపికా కాంత రాధాకాంత నమోస్తుతే. తప్త కాంచన గౌరాంగీ రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే బలభద్ర సుభద్రాభ్యాం జగన్నాథాయ తే నమః. వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సారీ, సో ముప్పై ఎనిమిదవ శ్లోకం. ప్రహస్య భావ గంభీరం జిఘ్రంత్యాత్మానమాత్మన కాంత్యా ససర్జ భగవాన్ గంధర్వాప్సరసాం గణాన్. ఇప్పుడు ప్రహస్య నవ్వుతున్నారంట, కానీ దాంట్లో ఒక ఎంతో లోతైన అర్థం ఉందన్నమాట. గంభీరమైన భావనతో నవ్వుతూ బ్రహ్మదేవుడు ఆయనలో ఉన్న ప్రేమ, నుంచి దాన్ని ఆస్వాదిస్తూ గంధర్వ అప్సరసులు ఇద్దరిని కూడా సృష్టించారంట. గంధర్వులు అంటే వాళ్ళు చాలా బాగా గానం చేయగలరు, చాలా బాగా వాణిజ్యాల్ని వాయించగలరు, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ని, అంటే సంగీతాన్ని వాళ్ళు బాగా సంగీతాన్ని సంగీతంలో ప్రవీణులు అనమాట, మంచి గాయకులు. ఇంకా అప్సరసలు వాళ్ళు నృత్యం చేయగలరు బాగా. సో గంధర్వులు ఇంకా అప్సరసలు వాళ్ళని సృష్టించారు. అంటే నృత్యం, గానం, సంగీతం. ఈ సంగీతము నృత్యము అనేది కూడా ఒకవేళ ఒక వ్యక్తి తన ఇంద్రియ తృప్తి కోసమని వినియోగించుకుంటే అది ఆసురిక తత్వం అవుతుంది. కానీ అదే ఒకవేళ భగవంతుణ్ణి గుణగానం చేయడానికి ఒకవేళ దాన్ని వినియోగిస్తే అప్పుడు అది కీర్తన అవుతుంది. సో అదే ఆ కీర్తనే మరి ఆధ్యాత్మికం, దాని ద్వారా అసలైన ఆధ్యాత్మిక ఆనందాన్ని ప్రజలు పొందగలరు. ఇంకా తద్వారా జీవితాన్ని కూడా వాళ్ళు సాఫల్యం చేసుకోగలరు, మనిషి జీవితాన్ని. సో అందుకనే సో సంగీతం నృత్యం అనేది మనము ఇలా భగవంతుణ్ణి గుణగానం చేయడానికి, కీర్తించడానికి మనం ఉపయోగించాలి. విససర్జ తనుం తాం వై జ్యోత్స్నాం కాంతిమతీం ప్రియాం తయేవ చాదధు ప్రీత్య విశ్వావసు పురోగమాః. ఇంకేం చెప్పారంటే ఇప్పుడు బ్రహ్మదేవుడు ఆ కాంతివంతమైన ఆ చేతన ఆ శరీరాన్ని త్యాగం చేస్తారు. అది చంద్రకాంతి. జ్యోత్స్నాం కాంతిమతీం ప్రియాం, సో ఎంతో ప్రియమైన ఈ యొక్క జ్యోత్స్యాం అంటే జ్యోత్స్నాం అంటే అది చంద్రుడి యొక్క కాంతి అన్నమాట, మూన్ షైన్. సో దాన్ని త్యాగం చేస్తారు. దాన్ని వెంటనే విశ్వవసు ఇంకా మిగతా గంధర్వులు దాన్ని స్వీకరిస్తారు. సృష్ట్వా భూతా పిశాచాంశ్చ భగవాన్ ఆత్మ తంద్రిన దిగ్వాససో ముక్తకేశాన్ వీక్ష్య చామీలయదృశౌ. సో నెక్స్ట్ బ్రహ్మదేవుడు తన యొక్క ఆత్మతంద్రిన అంటే ఒక రకమైన నిద్రావస్థ, ఆలస్యం నుంచి ఆయన సృష్టించారు. ఏంటి? భూత పిశాచాలని. సృష్ట్వా భూత పిశాచాంశ, సో భూత పిశాచాలని సృష్టించారు. వా అవి సృష్టించిన తర్వాత భగవ బ్రహ్మదేవుడు చూశాడు, వా అవి నించున్నాయి ముందట. దిగ్వాససో ముక్త కేశాన్, దిగ్ అంటే నాలుగు దిక్కలే వాటికి బట్టలు అనమాట. అంటే వాళ్ళు బట్టలు వేసుకోకుండా నగ్నంగా నించున్నారు. ఇంకా వాళ్ళ కేశాలన్నీ కూడా ముక్త కేశాన్ అన్నీ ఇలా ఫ్రీగా తిరుగుతున్నాయి అన్నమాట. కేశాలన్నీ కూడా అన్న అన్ని వైపులు తిరుగుతున్నాయి. సో అటువంటి దృశ్యాన్ని చూసి కళ్ళు మూసుకున్నారంట బ్రహ్మదేవుడు కూడా. సో అంటే ఈ భూతాలు ప్రేతాలు కూడా ఉన్నాయన్నమాట. ఇవి అబద్ధం కాదు, మిథ్య కాదు, ఇది కల్పితం కాదు, ఇవి నిజంగా ఉన్నాయి భూతాలు ప్రేతాలు. అవి సృష్టించింది బ్రహ్మదేవుడు, మనకు శాస్త్రంలో ఇచ్చారు. సో ఇది మూఢనమ్మకం కాదు, ఇది నిజం. ఎంతోమంది ఎన్నో చర్చలు చేసుకుంటారు ఏమాత్రం ఒక బేసిస్ లేకుండా, కానీ ఇలా భూత ప్రేతాలు అనేవి కూడా బ్రహ్మదేవుడి ద్వారానే సృష్టించబడ్డాయి. ఇవి రకరకాల విధాలుగా బద్ధ జీవులకి రకరకాల కష్టాలని కూడా కొని తెచ్చిపెడతాయి. కానీ ఇవన్నీ కూడా భగవంతుడి ఆదేశానుసారంగానే బ్రహ్మదేవుడు అన్ని సృష్టిస్తున్నారు. జగృస్తద్ విసృష్టాం తాం జృంభానాఖ్యాం తనుం ప్రభు నిద్రామింద్రియ విక్లేదో యయా భూతేషు దృశ్యతే ఏనోచ్ఛిష్టాన్ దర్శయంతి తన్ ఉన్మాదం ప్రచక్షతే. సో ఇక్కడ ఇంకా ఏం చెప్తున్నారంటే మనకి తెలుగులో రెండవ భాగం ఫార్టీ ఫస్ట్ శ్లోక కదా, ట్వంటీయత్ అధ్యాయం ఇరవై అందులో ఫార్టీ ఎత్ శ్లోక ఫార్టీ ఫస్ట్ కదా. జీవుల సృష్టికర్తయగు బ్రహ్మదేవునిచే ఆవలింపు రూపున త్యజించబడిన రూపమును భూత పిశాచులు గ్రహించాయి. That's fine, okay fine. So బ్రహ్మదేవుడు ఆవలిస్తారు. సో ఆవలిస్తే ఆ రూపాన్ని భూత పిశాచాలు అవన్నీ కూడా స్వీకరించేస్తాయి. ఓకే, అది నిద్రైనయు చొంగు కా చొంగకార్చునట్లు చేయునది తెలియబడును. అట్టి భూత పిశాచములు అపవిత్రముగానున్న వానిపై దాడి చేయును, వాటి దాడియే ఉన్మాదమును ఉన్మాదమని చెప్పబడుచుండును. సో సో ఇక్కడ చెప్పేది ఏంటంటే ఇలా ఈ ఈ శ్లోకం చూస్తే మీకు రెండు విషయాలు ఇలా మిక్స్ చేసి చెప్ రెండు విషయాలు చెప్పారు. ఒకటి, ఏదైతే ఆవలించారో ఆవలించి ఆ శరీరాన్ని వదిలేశారో బ్రహ్మదేవుడు, భూత పిశాచాలు గ్రహించాయి. అదొక పాయింట్ అయిపోయింది. ఇంకొకటి వచ్చేసి అది నిద్రయునియు తెలియబడును, అది నిద్రలో తెలుస్తుంది. This is also known as sleep which causes drooling. Drooling అంటే అదే చొంగ కార్చు నట్లు తెలియను. సో సలైవా ఉమ్ము బయటకు వస్తుంది కదా నిద్రలో ఉన్నప్పుడు కొంతమందికి. సో ఇది ఒక ఇంప్యూర్ స్టేట్, అశుద్ధమైన పరిస్థితి. ఇటువంటి వారికి భూత పిశాచాలు ఆక్రమణ చేసే సంభావన ఉంటుంది. సో ఇలా ఇలా భూత ప్రేతాలు ఆక్రమణ చేసినప్పుడు అవి ఉన్మాదానికి గురి చేస్తాయి వాళ్ళని. సో ఇటువంటి వాళ్ళు, సో కొంతమంది మీరు చూస్తుంటారు. సో అలా భూత ప్రేతాలు, భూత పిశాచాలు ఎవరైనా అలా వా వాళ్ళని ఆక్రమణ చేస్తే ఇటువంటి వాళ్ళని ఆక్రమణ చేస్తాయి. ఇలా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న వారిని వారు ఉన్మాదానికి గురవుతారు. అంటే పిచ్చివాళ్ళలాగా వ్యవహరిస్తారనమాట. పిచ్చివాళ్ళలాగా వ్యవహరించి ఆ విధంగా వాళ్ళు వ్యవహరిస్తారు పిచ్చివాళ్ళలాగా. సో అందుకని ఇక్కడ రాశారనమాట, ఇలాంటి వారు అనగా నిద్రపోవునప్పుడు చొంగకార్చు వారు అపరిశుభ్రమైన వారిగా పరిగణించబడుదురు. వారికి దయ్యము పట్టుటయో లేదా వారు ఉన్మాదులగుటయో జరుగుగలదు. అంటే వాళ్ళకి సంభావన ఉందన్నమాట. అంటే వాళ్ళందరూ పిచ్చివాళ్ళు లేకపోతే వాళ్ళందరికీ దయ్యం పట్టిందని కాదు, వాళ్ళకి ఛాన్స్ ఉందన్నమాట అలా భూత ప్రేతాలు అటాక్ చేయడానికి. ఊర్జస్వంతం మన్యమాన ఆత్మానం భగవానజః సాధ్యాన్ గణాన్ పితృగణాన్ పరోక్షేణ సృజత్ ప్రభు. దీని తర్వాత బ్రహ్మదేవుడు ఇచ్ఛ మరియు ఎంతో శక్తితో, ఆయన ఇచ్ఛ మరియు శక్తితో, ఆయన ఆయన ఎంతో ఇచ్ఛాశక్తి ఉంది, దాంతో ఆయన ఇప్పుడు ఒక అదృశ్య రూపాన్ని సృష్టించి ఆయన యొక్క నాభి నుంచి సాధ్యాస్ ఇంకా పితాస్ వాళ్ళని సృష్టించారనమాట. సాధ్యాస్ పితాస్ అంటే ఎప్పుడైనా శరీరం త్యాగం చేసిన తర్వాత మన పూర్వీకులు పూర్వజులు వాళ్ళు ఇలా అదృశ్య శరీరంలో తిరుగుతూ ఉంటారు, అది సాధ్యాస్ పితాస్ అంటే. సో వీళ్ళని కూడా బ్రహ్మదేవుడే సృష్టించారనమాట. సో త ఆత్మసర్గం తం కాయం పితరః ప్రతిపేదిరే సాధ్యేభ్యశ్చ పిత్రేభ్యశ్చ కవయో యద్వితన్వతే. సో ఈ పితాస్ వీళ్ళందరూ కూడా ఈ యొక్క అదృశ్య శరీరాన్ని స్వీకరించారు, బ్రహ్మదేవుడు సృష్టించిన. దీని ద్వారానే వాళ్ళు అందులోనే ఆ అదృశ్య శరీరంలోనే వాళ్ళు జీవిస్తారనమాట. సో It is through the medium of this invisible body that those well versed in rituals offer oblations to the sadhyas and pitas. So ఈ అదృశ్య శరీరంలో ఉన్న ఈ పిత సాధ్యాస్కే పిండదానం శ్రాద్ధ చేసి అవి అది అర్పణ చేస్తారు. ఆ భోగ భగవంతుడికి ఏదైతే నైవేద్యం అర్పించారో పిండం దానం అది దానం చేస్తారు వాళ్ళకి. So <clears throat> in the form of their departed ancestors on the occasion of Shraddha. So ఈ శ్రాద్ధ సెరమనీలో లేకపోతే పిండదానంలో సమయంలో ఇలా భగవంతుడికి అర్పించిన ప్రసాదాన్నే విష్ణువుకి దాన్నే హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. సో ఇది ముఖ్యంగా గయా గయాలో అక్కడ పిండదానం చేయడానికి చాలామంది వెళ్తారు. చైతన్య మహాప్రభులు కూడా గయాకి వెళ్ళి తన తండ్రి యొక్క పిండదానం చేశారు. సో అక్కడ విష్ణు మందిరం ఉంది, విష్ణు పాద విష్ణు యొక్క పాదం అక్కడ పెట్టారు విష్ణు. సో విష్ణు పాద మందిర్ ఉంది అక్కడ. సో అక్కడ చాలామంది గయాకి వెళ్ళి అక్కడ విష్ణువుకి దగ్గర విష్ణు ధామంలో అక్కడ గయా ధామంలో పిండదానం చేస్తారు. తద్వారా వాళ్ళ యాన్సిస్టర్కి ముక్తి లభిస్తుందని, వాళ్ళు ఒకవేళ ఇలాంటి సాధ్య పిత అంటే ఇలా అదృశ్య శరీరాల్లో ఉంటే వాళ్ళకి సరైన దేహం లభిస్తుంది. తద్వారా ఏంటంటే వాళ్ళు ఆధ్యాత్మిక ఉన్నతి సాధించగలరు అనమాట ఆ మంచి దేహం నుంచి. సో ఈ విధంగా <clears throat> భగవంతుడు ఇలాంటి వారి యొక్క పూజ శ్రద్ధతో ప్రసన్నుడై వారికి మంచి శరీరాన్ని ఇస్తారనమాట. సో ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ ప్రభుపాద ద్వారా రాస్తున్నారు, భగవంతుడి భక్తులు ఎవరైతే కృష్ణ భావనామృతంలో ఉన్నారో వారికి ఈ శ్రాద్ధ పిండదానం చేయడం అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు ఒకవేళ సంపూర్ణంగా భగవంతుణ్ణి పూజించడానికే నిమగ్నమై ఉంటే అప్పుడు వాళ్ళ పిత ఇంకా వీళ్ళందరికీ కూడా ఎంతమంది పూర్వీకులు ఉన్నా వాళ్ళందరికీ కూడా ఆధ్యాత్మిక లాభం లభించేస్తుంది, వాళ్ళకి సరైన శరీరాలు లభిస్తాయి. దీనికి ఉదాహరణ ఏంటంటే మన ప్రహ్లాద్ మహారాజ్ అనమాట. గయా అండి బీహార్లో ఉంది, గయా ప్రదేశం బీహార్లో ఉంది. సో దీనికి మంచి ఉదాహరణ ప్రహ్లాద్ మహారాజ్. సో ప్రహ్లాద్ మహారాజు తన తండ్రి అదే హిరణ్యకశిపుడు చనిపోయిన తర్వాత భగవంతుని కోరుకుంటారు ఆయనకు ముక్తి లభించాలని. అప్పుడు భగవంతుడు అంటాడు, అరే ఆయనకేంటి, నీ ముందు పద్నాలుగు వంశాలు, పద్నాలుగు పీడియలు జనరేషన్స్ వంశాలకి ఉన్న అందరి పూర్వీకులకి కూడా ముక్తి లభించేస్తుంది, ఎందుకంటే నువ్వు శుద్ధ భక్తుడు అయ్యావు కనుక అని. సో ఇదన్నమాట. అంటే ఒకవేళ మీరు శుద్ధ భక్తి ప్రాక్టీస్ చేసి సంపూర్ణంగా భగవంతుడి కోసమే జీవితాన్ని జీవిస్తుంటే అలాంటప్పుడు మళ్ళీ ఇవన్నీ కూడా మనకు చేయాల్సిన అవసరం లేదు. అందుకనే కృష్ణ భావనామృతం అనేది అందులో అన్నీ ఉన్నాయి. మీరు కృష్ణ భావనామృతం కృష్ణ భావనామృతం సరిగ్గా చేస్తే సరిపోతుంది. ఇందులో ద్వారా మీ మీరు సరిగ్గా శుద్ధ భక్తి చేసుకొని మీ ఇంట్లో వారికి, సమాజంలోకి, ప్రతి అందరు ప్రజలకి, అందరి జీవరాశులకి, సంపూర్ణ విశ్వానికే మేలు చేసిన వారు అవుతారు అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారనమాట. సో ఓకే సో మరి మనం పిండదానం చేయాలా వద్దా, శ్రాద్ధ చేయాలా వద్దా అంటే అది ఇక్కడ చెప్పారు క్రైటీరియా. ఒకవేళ మీరు సంపూర్ణంగా భగవంతుడికే భక్తి చేసుకుంటున్నారు, ఇంకా వేరే ఏం పని లేదు, మీరు వేరే పని ఏం చేయట్లేదు, ఓన్లీ భగవంతుడి కోసమే సేవ చేస్తున్నారు మొత్తం జీవితం. అంటే ఇప్పుడు టెంపుల్లో ఉంటారు సంపూర్ణంగా, ఒకవేళ ఉన్నవారు కూడా అందులో కూడా వాళ్ళు సంపూర్ణంగా భగవంతుడికి భక్తి చేసుకుంటున్నారు, వాళ్ళకి ఇంకా వేరే సమాజంలో ఫ్యామిలీ లేదు, లేకపోతే సమాజంలో ఏం కార్యాలు చేసేది లేదు, సామాజిక కార్యక్రమాల్లో పాల్గొనేది లేదు, అవసరం లేదు, ఏది చేసినా వాళ్ళు ఒకవేళ వెళ్ళినా అన్నీ కూడా భగవంతుడి కోసమే చేస్తారనమాట. సో అప్పుడు వాళ్ళకి అవసరం లేదు శుద్ధ భక్తి చేసుకునే వారికి. కానీ ఒకవేళ మీరు ఆ ఆ స్థాయిలో లేరు, సంపూర్ణంగా అన్ని సమయాల్లో భగవంతుడిని సేవ చేసుకోవడం లేదు, మేము కొద్దిసేపు భగవంతుడి సేవ చేస్తాం, కొద్దిసేపు ఇంకా వేరే వేరే రకాల రకరకాల కార్యాలు చేస్తూ ఉంటాము, అందులోంచి ఎన్నో లాభాలు కూడా వస్తాయి, అవన్నీ కూడా మొత్తం భగవంతుడికి అర్పించము, కొన్ని మేము కూడా భోగిస్తాము, కొన్ని భగవంతుడికి కూడా అర్పిస్తాము, లేకపోతే అన్నీ మేమే భోగిస్తాము. సో <clears throat> what ever, so అలాంటి మిక్స్డ్ డివోషన్ ఉంటే మాత్రం ఇలాంటివి చేస్తే బెటర్ అనమాట. వాళ్ళకి శ్రాద్ధ చేసుకోవచ్చు. ఇంకా శుద్ధ భక్తులు కూడా చేస్తే అదేం తప్పు కాదు, ఎందుకంటే <clears throat> ఒక్కొక్కసారి శుద్ధ భక్తులు వాళ్ళు నమ్రత భావనతో, వాళ్ళు ఎంత శుద్ధ భక్తులైనా కానీ నేను పతితుణ్ణు అనే భావనతో కూడా చేయొచ్చు. సో అందుకనే దాని గురించి పెద్ద ప్రిన్సిపల్లీ ఫిలాసఫికల్లీ ఏంటంటే మనం ఒకవేళ శుద్ధ భక్తిలో ఇంత శక్తి ఉంది అంటే మనం మళ్ళీ సపరేట్గా ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు అనే విషయం ఇక్కడ మనకి ప్రభుపాద వారు వ్యక్తం చేస్తున్నారు. సిద్ధాన్ విద్యాధరాంశ్చైవ తిరోధానేన సోసృజత్ తేభ్యో దదాత్తమాత్మానం అంతర్ధానాఖ్యమద్భుతం. సో ఇక్కడ బ్రహ్మదేవుడు మళ్ళీ ఇప్పుడు ఇంకొక సిద్ధి, బ్రహ్మదేవుడి యొక్క సిద్ధి ఏంటంటే ఆయన యొక్క ఎలా ఒకరి దృష్టి నుంచి మనకు కనిపించకుండా ఉండే సిద్ధి అనమాట. వాళ్ళతోని ఆ ఆ యొక్క సిద్ధితో సిద్ధాస్ విద్యాధరాస్ని వాళ్ళు సృష్టించారు. వారికి ఈ యొక్క అంతర్ధాన అనే ఈ యొక్క రూపాన్ని వాళ్ళకి ఇచ్చారు. అంతర్ధాన అంటే ఏంటంటే మనం చూడ్డానికి మనకు కనిపించరు, కానీ మనము వేరే విధాలుగా మనము తెలుసుకోవచ్చు వాళ్ళు ఉన్నారని, వాళ్ళ యొక్క సౌండ్ వినిపించవచ్చు, లేకపోతే ఏవైనా వేరే కార్యాలు మనం ద్వారా మనం తెలుసుకోవచ్చు ఇక్కడ ఏవో ఉన్నాయి విద్యాధర సిద్ధాస్ ఉన్నారని. కానీ వాళ్ళని కళ్ళతో చూడలేమన్నమాట. ఇది అంతర్ధానం, ఇది వాళ్ళకి ఇచ్చారనమాట. సకిన్నరాన్ కిం పురుషాన్ ప్రత్యాత్మేయానాశ్రజత్ ప్రభు మానయన్ ఆత్మనాత్మానం ఆత్మభాషం విలోకయన్. ఒకరోజు బ్రహ్మదేవుడు సృష్టికర్త ఆయన అయిన తన ప్రతిబింబాన్ని నీళ్ళల్లో చూసుకొని దాన్ని ఆస్వాదిస్తూ అందులోంచి కింపురుష మరియు కిన్నరులని ఆ యొక్క ప్రతిబింబం నుంచి సృష్టించారంట. తేతు తజ్జగ్రు రూపం త్యక్త్వం యత్ పరమేష్టిన మిథునీ భూయ గాయంతస్ తమ్మేవోషసి కర్మభిః. తో ఈ రూపం, ఈ ప్రతిబింబం అటువంటి రూపాన్ని త్యాగం చేశారు భగవాన్ బ్రహ్మదేవుడు. తర్వాత అందులో దాన్ని స్వీకరించారు వీరన్నమాట, కింపురుష కిన్నరులు. సో వీళ్ళందరూ కూడా బ్రహ్మదేవుడిని పొద్దున్న లేవగానే బ్రహ్మముహూర్తంలోనే ఆయన గురుగానం చేస్తారంట. సో బ్రహ్మముహూర్తం అనేది సూర్యోదయం కన్నా గంటన్నర ముందు, గంటన్నర ముందు, రెండు ముహూర్తాల ముందు అనమాట. సో అంటే ఇప్పుడు సూర్యోదయం ఆరింటికి అయితే నాలుగున్నర నుంచి బ్రహ్మముహూర్తం స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఈ బ్రహ్మముహూర్తం అనేది ఆధ్యాత్మిక కార్యాలు చేయడానికి అన్నిటికన్నా అనుకూలమైన సమయం. సో ఆధ్యాత్మిక కార్యాలు మీరు ప్రొద్దున్నే బ్రహ్మముహూర్తంలో గనక చేస్తే దాని యొక్క ప్రభావం మీ పైన మరి ఏ సమయంలో చేసిన దానికన్నా ఎక్కువగా ఉంటుంది. పొద్దున చేస్తే ఎఫెక్ట్, పొద్దున ఏవైనా మీరు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తే అది ఎఫెక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని మేము పొద్దున్నే లేచి, ఇప్పుడు మనం మా ఇస్కాన్లో కూడా అదే సిస్టమ్ అనమాట. అందుకే మందిరంలో పొద్దున్నే మంగళారతి ఎందుకు చేస్తాము, పొద్దున్నే నాలుగున్నరకే. సో అది బ్రహ్మముహూర్త సమయం. అందుకనే నాలుగున్నర నుంచే ఇవన్నీ మనం చేసేది, మంగళారతి, నరసింహారతి, తులసి ఆరతి, తర్వాత జపము, తర్వాత భాగవతం, ఇలా అన్నీ పొద్దునే ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తే మనకు అది చాలా ప్రభావితం చేస్తుంది మన చేతనను. కృష్ణ భావనామృతంగా మనము ఉండడానికి మొత్తం దినమంతా కూడా దోహదపడుతుంది అనమాట. దేహేన వై భోగవత శయానో బహుచింతయ సర్గేరుపచితే క్రోధాదుత్ససర్జాహ తద్వపుః. సో ఈ విధంగా ఒకసారి బ్రహ్మదేవుడు అలా నిద్రించి ఉన్నప్పుడు, అంటే శయనించి ఉన్నప్పుడు ఆయన ఆలోచిస్తున్నాడు. అంటే నిద్రపోలేదు, ఓన్లీ అంటే ఏమంటాం లేట్కే, జస్ట్ లయింగ్ డౌన్. సో ఆ టైంలో ఆయన ఆలోచిస్తున్నాడు, అరే ఈ యొక్క సృష్టి అనేది ముందుకు జరగట్లేదు ఎక్కువగా, ఎంత స్పీడ్లో వెళ్ళాలో ఆ సృష్టి ఆ స్పీడ్లో జరగట్లేదు అని ఆ భావనతో ఆ శరీరాన్ని అక్కడే వదిలేశాడు అనమాట. సో ఆ శరీరం నుంచి ఎవరు పుట్టుకొచ్చారంటే ఏ హీయతాముహ క్లేశ కేశ ఆహయస్తేంగజగ్నిరే సర్పా ప్రసర్పత క్రూర నాగభోగురు కందర.
సో ఇందులోంచి అదే సర్పాలు, నాగ నాగపాములు ఇవన్నీ కూడా పడగలతో ఉన్న నాగపాములు అన్నీ కూడా పుట్టుకొచ్చాయంట ఇందులోంచి, ఈ యొక్క జుట్టులోంచి ఇంకా మిగతా శరీరం భాగం నుంచి. స ఆత్మానం మన్యమానః కృతకృత్యం ఇవాత్మభుః తదా మనుం ససర్జాంతే మనస లోక భావనాన్. ఒకరోజు బ్రహ్మదేవుడు ఆయన అన్ ఆయనకు ఒకరోజు అనిపించిందంట, ఈ రో ఏ రోజైతే ఆయనకు అనిపించింది ఒకసారి ఆ సమయంలో, నా జీవితం యొక్క ఉద్దేశం లక్ష్యం పూర్తి అయి అవుతుంది అనే ఒక మంచి భావనతో ఉన్నప్పుడు ఆయన మనస్సులోంచి పుట్టుకొచ్చిన వ్యక్తే మను. ఎవరైతే సంపూర్ణ విశ్వానికి మంగళానికి బాగుపడడానికి దోహదపడే వ్యక్తి అన్నమాట. తేభ్య సోసృజత్స్వీయాం పురం పురుషమాత్మవాన్ తాన్ దృష్ట్వా ఏ పురా సృష్ట ప్రశంసు ప్రజాపతిం. తో ఈ మనువుకి ఆయనకున్న రూపాన్నే ఇచ్చారంట బ్రహ్మదేవుడు. సో మనకు మనుషులకి ఉండే రూపం అన్నమాట, బ్రహ్మదేవుడికి ఉండే రూపమే. సో సో ఇది చూసిన దేవతలు, గంధర్వులు, మిగతా వాళ్ళందరూ కూడా ముందు సృష్టించిన వాళ్ళందరూ కూడా బ్రహ్మదేవుడిని ఎంతగా ప్రశంసించారంట. అహో ఏతజ్జగత సృష్ట సుకృతం బత ఏ కృతం ప్రతిష్ఠితా క్రియా యస్మిన్ సాకమన్నం మదామహే. తో అందరూ కూడా బ్రహ్మదేవుడిని ప్రశంసిస్తున్నారంట. మేము చాలా సంతోషంగా ఉన్నాము, మీరు ఈరోజు ఈ మనువుని సృష్టించారు. ఎందుకంటే ఎన్నో రకాల కార్యాలు, అందరికీ మేలు చేసే కార్యాలు ఇప్పుడు ఈ మను మొత్తం విశ్వానికి చేసే కార్యాలు ఈ రూపంలో మనుషులు చేస్తారు, మను ద్వారా మను చేస్తాడు. సో అందుకనే ఈ మనిషి రూపంలో ఉన్న వ్యక్తులే చేసే కార్యాల వల్ల అందరికీ లాభం జరుగుతుంది. వాళ్ళు చేసే యజ్ఞాలు, కర్మలు, వాటి కర్మకాండ యజ్ఞాలు చేసే ద్వారా అందులో అందరికీ అర్పిస్తారు కదా, అన్ని దేవతలకి అర్పిస్తారనమాట. సో అందులో మాకు కూడా భాగం దక్కుతుంది అని చెప్తున్నారనమాట. అంటే దీని ద్వారా వాళ్ళకు కూడా కొంచెం లాభం దక్కుతుంది ఆధ్యాత్మికంగా, భౌతికంగా. సో ఇక్కడ ఏంటంటే రకరకాల కర్మకాండ యజ్ఞాలు ఉన్నాయి. మీరు ఈ యజ్ఞం చేస్తే, ఈ యజ్ఞం చేస్తే, ఈ పూజ చేస్తే మీకు ఈ భౌతిక లాభం లభిస్తుంది, ఈ యజ్ఞం చేస్తే, ఈ పూజ చేస్తే ఈ లాభం లభిస్తుంది. ఇలా ఎన్నో లాభాలకు ఒక్కొక్క లాభంకి ఒక్కొక్క పూజ, కర్మకాండ యజ్ఞం ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఎందుకు ఇచ్చారంటే ముఖ్యమైన ఉద్దేశం ప్రభుపాద ద్వారా రాస్తున్నారు. ఇవన్నీ కార్యాల ద్వారా వాళ్ళు ఏదో విధంగా మీరు ఆ లాభం కోరైనా సరే భగవంతుడిని ఆరాధిస్తున్నారు, అవునా కదా? సో మీరు యజ్ఞంలో చూస్తే అన్ని మంత్రాలు, చాలా మంత్రాలు కూడా భగవంతుడి నామాలు ఉంటాయి. సో అంటే ఏదో విధంగా మీరు భగవంతుడి నామాన్ని జపించడం, భగవంతుడిని ఆరాధించడం అనేది జరుగుతుంది. మామూలుగా అంటే ఈ కర్మకాండ యజ్ఞాలు ఎవరి కోసం? మామూలుగా వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఎక్కువగా భౌతికంగా ఆసక్తి ఉంది, వీళ్ళకి వీళ్ళకి ఆధ్యాత్మికంగా పెద్దగా ఆసక్తి లేదు. ప్రతిరోజు వాళ్ళు ఈ పదహారు నామ పదహారు మాలలు జపం చేయడం, ఇంకా మిగతా సంపూర్ణంగా భగవత్ చింతనతో జీవించడం అనేది వాళ్ళ ఉద్దేశం కాదు. సో కానీ వాళ్ళకి భౌతికంగా చాలా కోరికలు ఉంటాయి, అవి తీర్చుకోవాలని ఉంటాయి. సో అటువంటి వారికి సరే మీరు కర్మకాండ ద్వారా మీరు చేస్తే మీకు మీ కోరికలు తీరుతాయి. సో ఆ కర్మకాండ పద్ధతిలో వాళ్ళు అలా వాళ్ళ ఇచ్చ ఏంటంటే భౌతిక కోరికలు తీర్చుకోవాలని. సో దాని ద్వారా వాళ్ళ భౌతిక కోరికలు కూడా తీరుతాయి. అలాగే వాళ్ళు భగవంతుడిని ఆరాధిస్తారు, భగవంతుడి నామాల్ని జపిస్తారు, భగవంతుడి కోసం కొంచెం వ్రతం పూజ ఏదో ఒకటి చేస్తారు. తద్వారా ఏంటంటే ఇలా భగవంతుడి నైవేద్యం అర్పిస్తారు, ఇవన్నీ చేస్తారు కనుక వారికి కొంచెం ఆధ్యాత్మిక లాభం కూడా కలుగుతుంది. సో ఆధ్యాత్మిక లాభం కలగడానికి ఆధ్యాత్మిక చింతన వారి మనసులో కొంచెం పెంచడానికే ఇవన్నీ కార్యక్రమం అన్నమాట. ఇది ముఖ్య ఉద్దేశం, అది మర్చిపోకూడదు. చాలామంది అనుకుంటారు అరే ఏంటి వీళ్ళు ఇస్కాన్ వాళ్ళు ఈ కర్మకాండ పూజ చేయట్లేదు అంటే, దాని ఉద్దేశం ఏంటంటే భగవంతుడిని ఆరాధించుకోవడం, ఎలాగైనా సరే భగవత్ చింతన పెంచుకోవడం. సో అది ఉద్దేశం అన్నమాట. సో ఎందుకంటే భగవత్ చింతన లేనిదే, భ కృష్ణ చైతన్యం లేనిదే మీరు భౌతికంగా కానీ ఆధ్యాత్మికంగా కానీ ఆనందాన్ని అనుభవించలేరు, అసలైన ఆనందాన్ని. సో అదనమాట. ఇప్పుడు బ్రహ్మదేవుడు ఇంకా లాస్ట్ సృష్టి. తపసా విద్యయా యుక్తో యోగేన సుసమాధిన ఋషీన్ ఋషిర్ ఋషికేశ ససర్జాభీమతా ప్రజ. సో ఇప్పుడు భగ ఈ ఇక్కడ బ్రహ్మదేవుడు ఆయన ఎంతో తపస్సు, ధ్యానం, సమాధి, భగవంతుడి పైన సంపూర్ణంగా చింతిస్తూ ఆలోచిస్తూ భక్తితో ఆయన ఎంతో అన్ని ఇంద్రియాల్ని నియంత్రించుకొని అలా ధ్యానం చేస్తున్నప్పుడు అందులోంచి భగవా బ్రహ్మదేవుడి యొక్క శరీరం నుంచి ఆయన ఎంతోమంది ఋషులను మునులని సృష్టించారు తన పుత్రులుగా, ప్రియ పుత్రులుగా. సో అంటే ఇప్పుడు ఇప్పటివరకు మిగతా ఆయన్ని సృష్టించారు, మనిషిని కూడా సృష్టించారు. అక్కడ ఆయన ఎన్నో కర్మకాండ కార్యక్రమాలు చేస్తున్నాడు, తద్వారా ఇండైరెక్ట్గా భక్తి చేస్తున్నారు, కొంచెం భగవంతుడిని ఆరాధిస్తున్నారు. కానీ అసలైన ముఖ్యం ఏంటంటే చెప్పుకున్నాం కదా, సంపూర్ణంగా భగవత్ చింతన, సంపూర్ణంగా ఆధ్యాత్మిక జీవితం అంటే తెలియజేయడానికి ఒక మనుషులు కావాలి, ఋషులు మునుల్ని అందుకే సృష్టించారనమాట. సో ఈ విధంగా ఆర్థిక అభివృద్ధికి మనువుని సృష్టించేశారు. కానీ ఇప్పుడు ఆధ్యాత్మిక అభివృద్ధి చెందడానికి, ఆధ్యాత్మికగా లో ప్రజలు లాభి లబ్ధం పొందడానికి, లాభం పొందడానికి బ్రహ్మదేవుడు ఇప్పుడు ఆధ్యాత్మికతను పెంచడానికి ప్రజల్లో ఈ సాధువులు, ఈ శ్రీ ఇంకా ఈ ఋషులు మునుల్ని సృష్టించారనమాట. అదనమాట బ్రహ్మదేవుడి సృష్టి యొక్క కారణం. అందుకే వీళ్ళందరికీ కూడా తేభ్యశ్చైకాకశస్వస్య దేహస్యాంశం మద అజః యత్తత్ సమాధి యోగ రిద్ధి తపో విద్యా విరక్తిమాత్. సో ఈ తపస్సు, విద్య, విరక్తి అంటే వైరాగ్యం, ఈ ఈ యొక్క ధ్యానం, ఈ యొక్క ఆధ్యాత్మికం, ఇవన్నీ కూడా ఇంద్రియ నియంత్రణ, ఇవన్నీ కూడా దాంతో ఇప్పుడు నిండిన శరీరాన్ని కూడా వివిధ భాగాలు, వివిధ అంగాలు అంటే ఒక్కొక్క అంగం ఇలా ధ్యానం, సమాధి, వైరాగ్యం, ఆధ్యాత్మికం, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క ఋషిమునికి పంచేశారనమాట. సో అసలు మరి ఇప్పుడు అవన్నీ ఏంటి అంటే మనకి అర్థం కావడానికి, అర్థం చేసుకోవడానికి చాలా సింపుల్గా ఏంటంటే మనకు ప్రభుపాద వారు సింప్లిఫై చేశారు. ఏంటంటే మనము మరి ఇవన్నీ ఆధ్యాత్మికం అంటే ఇవన్నీ తపస్సు, ధ్యానం, సమాధి, ఇవన్నీ వైరాగ్యం, భగవంతుడి పైన శ్రద్ధ, ఇంకా ఈ ఇంద్రియ నియంత్రణ, ఇవన్నీ ఎలా చేసేది మరి మనం ఆధ్యాత్మికం అంటే ఇవన్నీ ఉంటాయి అందులో. అంటే ప్రభుపాద వారు అందుకే రాస్తున్నారు, ఈ వైరాగ్యం యొక్క మూలం లేకపోతే తపస్య యొక్క మూలం ఏంటంటే ఈ నాలుగు నియమాలు ఇవి పాటించే దీనికి అనమాట. దీనివలన ఇవన్నీ కూడా మనకి పెంపొందుతాయి అన్నమాట. ఒకటి ఏంటంటే మనకు తెలిసిన నాలుగు నియమాలే. అవైద్య స్త్రీ సంగం చేయకూడదు, మాంసాహారం భుజించకూడదు, ఇంకా మద్యపానీయం చేయకూడదు, మత్తు పదార్థాలు తీసుకోకూడదు, ఇంకా ద్యూత్ క్రియ ఆడకూడదు. ఈ నాలుగు నియమాలు ఏవైతే మనం పాటిస్తామో ఇవే అన్నమాట. ఇవన్నీ మనకి హెల్ప్ చేస్తాయన్నమాట ఆధ్యాత్మికంగా ప్రగతి చెందడానికి, ఇంద్రియాలను నియంత్రించుకోవడానికి, ధ్యానం చేయడానికి, భగవంతుడి పైన వైరాగ్యాన్ని పొందడానికి, సో అసలైన జ్ఞానాన్ని పొందడానికి ఆధ్యాత్మికంగా మనకి ఇవన్నీ హెల్ప్ చేస్తాయన్నమాట. సో అదండి ఈరోజు విషయం. దీంతో అధ్యాయం ముగుస్తుంది. రేపటి నుంచి కొత్త విషయం స్టార్ట్ అవుతుంది. అదేంటంటే కర్దమముని ఇంకా మను మధ్యలో ఉన్న చర్చ. అసలు ఇక్కడ నుంచి ఇంకా స్టోరీ మొత్తం చేంజ్ అవుతుంది. ఇప్పుడు మను యొక్క మొత్తం వంశం గురించి వస్తుంది. దీనిలో ఎన్నో రకరకాల భగవంతుడి అవతారాలు, భక్తుల అవతా భక్తుల యొక్క లీలలు, చాలా ఇంపార్టెంట్ విషయాలన్నీ కూడా వస్తాయి ముందు. సో అది రేపటి నుంచి చూద్దామంట. ఈరోజు ఇక్కడే ముగుస్తాను. చాలా ధన్యవాదాలు. హరే కృష్ణ. శ్రీల ప్రభుపాద్ కీ జై, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం కీ జై, సమవేత గౌరభక్త వృంద కీ జై, నితాయ్ గౌర్ సీతానాథ్ ప్రేమనందే హరి హరి బోల్.